ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల్లోని స్థానిక పంచాయతీ కార్యాలయం వద్ద సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు ధర్నా విరమించే ప్రసక్తే లేదంటున్న అంగన్వాడీలు.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలు తమ డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించాలంటూ నిరవధిక సమ్మెకు పిలుపునిచ్చిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా దోర్నాల పట్టణంలో నిరవధిక సమ్మె నేటికి పక్షం రోజులు గడుస్తున్నా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని అంగన్వాడీ అధికారులు ఎంకంటి సుబ్బమ్మ అన్నారు. వ్యవహరిస్తుందని ఈ సందర్భంగా కె మేరీ కుమారి మాట్లాడుతూ అంగన్వాడీల జీతాలు పెంచాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ను ఐదు లక్షలు ఇవ్వాలని, మినీ సెంటర్స్ను మెయిన్ సెంటర్స్గా పరిగణించాలని, పిల్లలకు బాలింతలకు పౌష్టికరమైన ఆహారాన్ని అందిస్తూ ఆరోగ్యవంతులుగా తాము ఉంచుతున్నట్లు తెలియజేశారు. ఇప్పటికైనా మా కష్టాలను ప్రభుత్వం గుర్తించి తమ న్యాయమైన కోరికలను తీర్చవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కె మేరీ కుమారి, భారతి, సుబ్బమ్మ, ముంతాజ్ బేగం, వెంకటలక్ష్మి, ధనలక్ష్మి, వెంకటరత్నమ్మ, కాశీశ్వరి, అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్స్ పాల్గొన్నారు.
గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. అన్ని యాప్లు కలిపి, అన్ని యాప్లు కలిపి, అన్ని యాప్లు కలిపి, అన్ని యాప్లు కలిపి మాకొద్దు. లబ్ధిదారులకు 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 అన్ని యాప్లు కలిపి, అన్ని యాప్లు కలిపి.
మేము అంగన్వాడీ వర్కర్లం అందరము, ఆయాలు, టీచర్లు అందరూ ఇక్కడ ధర్నా చేస్తుండే జగనన్న కనీసము మా వైపు తిరిగి చూడడం కూడా లేదు. మేమేమి అడుగుతున్నాం? గొంతెమ్మ కోరికలు ఏమన్నా కోరుతున్నామా? ప్రభుత్వం అమలు చేసిన, సుప్రీంకోర్టు అమలు చేసిన ఐదు వేల గ్రాడ్యుటీ ఇవ్వమంటున్నాం. గౌరవ వేతనం వద్దు మాకు, కనీస వేతనం ఇవ్వమంటున్నాం. అంతకు మించి మేమేమి ఎక్కువగా డిమాండ్ చేయడం లేదు కదా. కనీసం మా అవసరాలు మా అవసరాలు మేము తీర్చుకొని అంగన్వాడీ పిల్లలకు నాణ్యమైన ఆహారం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. మా కోరికలు ఎందుకు మీరు మన్నించడం లేదు జగనన్న గారు? మేము కూడా మీ మహిళల ముందు చూస్తాను చూస్తాను అంటున్నాం. మేము కూడా మహిళలం కదా. పదహైదు రోజుల నుంచి మేము రోడ్డు మీద ఇక్కడ పడిగాపులు కాస్తున్నా మా వైపు కొంచెమైనా జాలి, దయ, కనికరం అనేది లేదయ్యా మీకు. మమ్మల్ని కూడా కొంచెం గమనించమని మేము కోరుకుంటున్నాము. మా పట్ల కూడా కొంచెం తేరి చూస్తే మేము కూడా మా జగనన్న మాకు పెంచాడు.